Telangana ఎన్నికలు ముగిశాయి. కాంగ్రెస్ విజయం సాధించింది. కానీ అక్కడ పోటీ చేసిన ఒక వ్యక్తి మాత్రం ఇప్పటికీ హాట్ టాపిక్గా మారింది. ఆవిడెవరో కాదు, barrelakka అలియాస్ కర్నే శిరీష. సోషల్ మీడియాలో హాయ్ ఫ్రెండ్స్, barrelakka వస్తున్న ఫ్రెండ్స్ అని చెప్పి ఒక డైలాగ్తో సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన ఈ barrelakka Telangana ఎన్నికలలో ఇండిపెండెంట్గా పోటీ చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి barrelakka విషయంలో కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని అలాగే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇటీవల తెలంగాణ ఎన్నికలలో barrelakka జనసేన పార్టీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి తిట్టాలని ప్రయత్నం చేశాడు. అదే టైంలో తెలంగాణలో పోటీ చేసి barrelakka నీ మీద నయం పవన్ కళ్యాణ్, కానీ నీవు మాత్రం దత్తపుత్రుడిగా ఉంటూ డబ్బులు తీసుకుంటూ ప్యాకేజీ స్టార్లా మిగిలిపోయావంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా ఎప్పుడైతే barrelakkaను ఉద్దేశించి మాట్లాడారో అటు barrelakka ఫ్యాన్స్ అలాగే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మా పవన్ కళ్యాణ్ తిడతావా జగన్మోహన్ రెడ్డి, రాబోయే 24 ఎన్నికల్లో ఈ పవన్ కళ్యాణ్ ఎంత విజయం సాధిస్తాడో నీ కళ్ళకు కట్టి చూపిస్తాం, కంగారు పడకు, రోజులు దగ్గరలో ఉన్నాయంటూ జనసేన పార్టీ కార్యకర్తలు అలాగే అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా సోషల్ మీడియా ఫేమ్లో barrelakkaను లాక్కొచ్చి ఇలాంటి మాటలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి మా barrelakkaని తిడతావంటూ barrelakka ఫ్యాన్స్ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా తన నెత్తి మీదకే వస్తున్నట్టు ప్రతి వార్తలు వెలుగులోకి వస్తూ ఉన్నారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.